యూనివర్సల్ స్టార్ కమల్ హాసన్ అలనాటి బాలీవుడ్ బ్యూటీ సారికల గారాల పట్టి Shruti Haasan. సినీ నేపథ్యంలో తెరంగేట్రం చేసినప్పటికీ తన సోయగాలతో, యాక్టింగ్ టాలెంట్ తో స్టార్ హీరోయిన్ గా ఎదిగింది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో జతకట్టి గబ్బర్ సింగ్ లాంటి ఇండస్ట్రీ హిట్ ని అందుకుంది. ఆ తర్వాత కాటమరాయుడు చిత్రంలోనూ పవన్ తో రొమాన్స్ చేసింది. అల్లు అర్జున్ కి జోడీగా రేసుగుర్రంలో అలరించింది. రామ్ చరణ్ సరసన ఎవడు చిత్రంలో మెప్పించింది. రామయ్య వస్తావయ్య సినిమాలో ఎన్టీఆర్ తో జోడీ కట్టింది. మహేష్ బాబుతో కలిసి నటించిన శ్రీమంతుడు బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఇక నాగచైతన్యతో ప్రేమం చిత్రంలో ఆకట్టుకుంది. చాన్నాళ్ల తర్వాత టాలీవుడ్ లోకి పవన్ కళ్యాణ్ సరసన వకీల్ సాబ్ తో మళ్లీ ఎంటర్ అయింది. రవితేజతో నటించిన క్రాక్ సూపర్ హిట్ అయింది. రీసెంట్ గా ప్రభాస్ సరసన సలార్ మూవీలో ఛాన్స్ ని కొట్టేసింది ఈ గార్జియస్ బ్యూటీ. అంతా బాగానే ఉంది, కానీ ఎందుకనో యంగ్ హీరోస్ ని కాదని షష్టిపూర్తి హీరోల చిత్రాల్లో సందడి చేస్తోంది. మెగాస్టార్ చిరంజీవి, నందమూరి బాలకృష్ణలకు హీరోయిన్ల కొరత వచ్చేసింది. వీరి సరసన యూత్ హీరోయిన్స్ మరీ చిన్నపిల్లల్లా కనిపిస్తున్నారు. అలాగని సీనియర్ హీరోయిన్స్ ని తీసుకుంటే ముసలి జంటల్లా కనిపిస్తారు. దాంతో చిరంజీవి, బాలకృష్ణలకు హీరోయిన్స్ ని సెట్ చేయడం మేకర్స్ కి సమస్యగా మారింది. యంగ్ హీరోయిన్స్ కి సీనియర్ హీరోయిన్స్ కి మధ్య వయసులో ఉండి గ్లామరస్ గా ఉన్న Shruti Haasan బెస్ట్ ఆప్షన్ గా దొరికింది. చిరంజీవికి జోడీగా వాల్తేరు వీరయ్య చిత్రంలో, బాలకృష్ణకి జతగా వీరసింహారెడ్డి చిత్రంలోనూ నటిస్తోంది Shruti Haasan.